ప్రపంచంలో ఆర్థిక స్వార్థం పెరిగిపోతున్నందున సమృద్ధ భారత్గా మారేందుకు స్వయం సమృద్ధిని సాధించాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఫైటర్ జెట్ ఇంజిన్లు, ఇంధనం నుంచి కృత్రిమ మేధ వరకు అన్ని రంగాల్లో ఆత్మనిర్భర్గా మారాల్సిన అవసరం ఉందని అన్నారు. మన శక్తిని ఇతరులను తక్కువ చేసి మాట్లాడటంలో వృధా చేయకుండా మనల్ని మనం బలోపేతం చేసుకోవడంపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. మేడ్ ఇన్ ఇండియా సత్తా ఆపరేషన్ సింధూర్ సమయంలో బయటపడిందన్న ప్రధాని దేశంలోని వ్యాపారులు, దుకాణదారులు స్వదేశీ ఉత్పత్తుల అమ్మకాలపై దృష్టి సారించాలని సూచించారు. భారత్ ప్రపంచ మార్కెట్ను పాలించి చరిత్ర లిఖించాల్సిన సమయం ఆసన్నమైందని మోదీ అన్నారు. శత్రు హెచ్చరికలను దీటుగా ఎదుర్కొనేందుకు స్వదేశీ గగనతల రక్షణ వ్యవస్థ సుదర్శన్ చక్రను చేపడుతున్నట్లు తెలిపారు.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుంచి వరుసగా 12వసారి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ అనేక కీలక అంశాలను ప్రస్తావించారు. మొత్తం 103 నిమిషాలు మాట్లాడిన మోదీ ఎక్కువగా ఆత్మనిర్భర్కే ప్రాధాన్యతనిచ్చారు. స్వాతంత్ర్యం తర్వాత అనేక సవాళ్లు ఎదుర్కొన్న భారత్ ఇప్పుడు స్వయం సమృద్ధి వైపు పయనిస్తోందని అన్నారు. ఒకప్పుడు తిండి గింజల కోసం ఇబ్బంది పడిన దేశం ఇప్పుడు వాటిని ఎగుమతి చేస్తోందని తెలిపారు. అయితే ఇది అన్ని రంగాల్లో ఉండాలని పిలుపునిచ్చారు. ఇంధనం విషయంలోనూ దేశాన్ని స్వయం సమృద్ధి వైపు నడిపించాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశం సోలార్, గ్రీన్ హైడ్రోజన్ వైపు నడవాల్సి ఉందన్నారు. అణు ఇంధనం వైపు కూడా దేశం వేగంగా అడుగులు వేస్తోందని అన్నారు. అణు విద్యుత్తులో ప్రైవేటు పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. పెట్రోల్, డీజిల్ దిగుమతులపై లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని, అందువల్ల కొత్త ఇంధనాల అభివృద్ధితో పెట్రోలియం దిగుమతులు తగ్గించాలన్నది భారత్ లక్ష్యమని మోదీ అన్నారు. ఇంధన రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు జాతీయ లోతైన జలాల అన్వేషణ మిషన్ను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన 50% సుంకాల అంశాన్ని మోదీ పరోక్షంగా ప్రస్తావించారు. ప్రపంచంలో ఆర్థిక స్వార్థం పెరిగిపోతోందని, అందువల్ల స్వయం సమృద్ధి ద్వారానే సమృద్ధ భారత్గా మారుదామని ప్రధాని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి రంగంలోనూ భారత్ స్వయం సమృద్ధి వైపు అడుగులు వేస్తోందని, ఈ విషయంలో వెనకడుగు లేదని స్పష్టం చేశారు. స్వయం సమృద్ధి అంటే కేవలం ఎగుమతి దిగుమతులు, డాలర్లు, పౌండ్లు మాత్రమే కాదని, అది సమున్నతంగా నిలబడటమే అని అన్నారు. ఈ విషయంలో పూర్తి సామర్థ్యం, శక్తితో సుదీర్ఘమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని ప్రధాని పిలుపునిచ్చారు. ఈ లక్ష్యంతో ముందుకు సాగితే ఏ స్వార్థశక్తి అడ్డుకోలేదని తన 25 ఏళ్ల పరిపాలనా అనుభవంతో చెబుతున్నట్లు వెల్లడించారు.
और मेरे प्यारे देशवासियों, विकसित भारत का आधार भी है आत्मनिर्भर भारत। जो दूसरों पर ज्यादा निर्भर रहता है उसकी आजादी पर उतना ही बड़ा प्रश्न चिन्ह लग जाता है। और दुर्भाग्य तो तब बन जाता है जब निर्भरता की आदत लग जाए, पता ही ना चले हम कब आत्मनिर्भरता छोड़ रहे हैं और कब किसी के निर्भर हो जाते हैं। ये आदत खतरे से खाली नहीं है और इसलिए प्रतिपल जागरूक रहना पड़ता है आत्मनिर्भर होने के लिए। और मेरे प्यारे देशवासियों, आत्मनिर्भरता का नाता सिर्फ आयात और निर्यात, रुपये, पैसे, पाउंड, डॉलर यहां तक सीमित नहीं है। आत्मनिर्भरता का नाता हमारे सामर्थ्य से जुड़ा हुआ, और जब आत्मनिर्भरता खत्म होने लगती है तो सामर्थ्य भी निरंतर क्षीण होता जाता है। और इसलिए हमारे सामर्थ्य को बचाए रखने, बनाए रखने और बढ़ाए रखने के लिए आत्मनिर्भर होना बहुत अनिवार्य है।
అంతరిక్ష రంగంలో భారత్ స్వయం సమృద్ధి సాధిస్తోందని మోదీ తెలిపారు. త్వరలోనే పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో మానవ సహిత గగన్యాత్రను చేపడుతున్నట్లు వెల్లడించారు. అంతరిక్ష రంగంలో భారత్ వేగంగా విస్తరిస్తోందన్న ప్రధాని కేవలం ఈ రంగంలోనే 300 అంకుర పరిశ్రమలు పనిచేస్తున్నట్లు తెలిపారు. దేశ యువశక్తికి, వారిపై నమ్మకానికి ఇది నిదర్శనం అని మోదీ అన్నారు. ప్రస్తుతం ప్రపంచమంతా కీలక ఖనిజాల చుట్టే తిరుగుతోందని ప్రధాని మోదీ అన్నారు. అరుదైన కీలక ఖనిజాలపై మనమంతగా దృష్టి పెట్టలేదని పేర్కొన్నారు. కీలక ఖనిజాల విషయంలో స్వయం సమృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం దేశంలో 1200 ప్రాంతాల్లో పరిశోధనలు జరుగుతున్నాయని వివరించారు. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి అంశాన్ని కూడా మోదీ తన ఎర్రకోట ప్రసంగంలో ప్రధానంగా ప్రస్తావించారు. భారత్లో తయారీ నినాదం రక్షణ రంగంలో మిషన్ మోడ్లో పనిచేస్తోందని తెలిపారు. శత్రు హెచ్చరికలను దీటుగా ఎదుర్కొనేందుకు స్వదేశీ గగనతల రక్షణ వ్యవస్థ సుదర్శన్ చక్రను చేపడుతున్నట్లు తెలిపారు. మేడ్ ఇన్ ఇండియా శక్తి ఏంటో ఆపరేషన్ సింధూర్ చాటి చెప్పిందని మోదీ అన్నారు.
साथियों, हमने ऑपरेशन सिंदूर में देखा है मेड इन इंडिया की कमाल क्या थी। दुश्मन को पता तक न चला कि कौन से शस्त्रास्त्र है, ये कौन सा सामर्थ्य है जो पलक भर में उनको नष्ट कर रहा है। सोचिए, अगर हम आत्मनिर्भर न होते तो क्या ऑपरेशन सिंदूर इतनी त्वरित गति से हम कर पाते? पता नहीं कौन सप्लाई देगा, नहीं देगा, साजो सामान मिलेगा, नहीं मिलेगा, इसी की चिंता बनी रहती। लेकिन हमें मेड इन इंडिया की शक्ति हमारे हाथ में थी, सेना के हाथ में थी, इसलिए बिना चिंता, बिना रुकावट, बिना हिचकिचाहट हमारी सेना अपना पराक्रम करती रही।
గత 8 సంవత్సరాల్లో జీఎస్టీ విషయంలో తమ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొచ్చిందని, దీపావళి నాటికి రేట్లు తగ్గించి పండుగ ఆనందాన్ని రెట్టింపు చేస్తామని మోదీ తెలిపారు. ప్రధాని ప్రకటన వెలువడిన వెంటనే స్లాబ్ల మార్పుపై జీఎస్టీ మండలికి కేంద్ర ఆర్థిక శాఖ ప్రతిపాదనలు పంపింది. దీని ప్రకారం 5% స్లాబ్లోకి దాదాపు 90% వస్తువులు, సేవలు రానున్నాయి. ఇందులో నిత్యావసరాలు, రోజువారీ వినియోగ వస్తువులు ఉండనున్నాయి. 5% స్లాబ్లోకి 12% స్లాబ్లో ఉన్న 99% వస్తువులు రానున్నాయి. 18% స్లాబ్లోకి 28% స్లాబ్లో ఉన్న 90% వస్తువులు వస్తాయి. విలాస వస్తువులు, సిన్ గూడ్స్ వంటి 7 రకాల వస్తువులపై 40% ప్రత్యేక స్లాబ్ విధిస్తారు. దేశీయ వినియోగం పెంపే లక్ష్యంగా జీఎస్టీ స్లాబుల్లో మార్పుల ప్రతిపాదన చేశారు. భవిష్యత్ రక్షణ సాంకేతికత పూర్తిగా దేశీయమైందిగానే ఉండే దిశగా భారత్లో సృజనాత్మక ఆలోచనలు చేసేవారు, యువత జెట్ ఇంజన్లను దేశంలోనే తయారు చేయాలని మోదీ పిలుపునిచ్చారు. ఎలక్ట్రిక్ వాహనాలు, కృత్రిమ మేధలో కూడా భారత్ స్వయం సమృద్ధి సాధించాలని అన్నారు. స్వాతంత్ర సమరయోధులు మనకు స్వేచ్ఛాయుత భారతాన్ని ప్రసాదిస్తే ప్రస్తుత తరం సమృద్ధ భారతాన్ని అందించాలని ప్రధాని పిలుపునిచ్చారు. దేశంలోని 140 కోట్ల మంది భారతీయులకు ఇదే మంత్రం కావాలని ఆకాంక్షించారు. భారతదేశ పురోగతిని ప్రపంచం గమనిస్తోందని, ప్రభుత్వ విధానాల్లో మార్పులు అవసరమైతే తెలపాలని ప్రజలకు పిలుపునిచ్చారు.